Hi friends, welcome to our channel. మనం ఇత్తడి బిందెలు కానీ రాగి బిందెలు కానీ తోముకోవడానికైతే ఇదివరకు రోజుల్ని బట్టి మనము ఎర్రమట్టి, చింతపండు, నిమ్మకాయ ఇలాంటివి అయితే యూజ్ చేసి గట్టిగా తోమాల్సిన అవసరం వచ్చేది కదండి. లేదంటే వాటి మీద ఉన్న మరకలు అస్సలు పోయేవి కాదు కదా. అలా కాకుండా ఈ వాటర్తో క్లీన్ చేసుకున్నాము అంటే సింపుల్గా చేత్తో రుద్దాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఆ వాటర్ని మనము షాపుల్లో అలా liquid అయితే మనము కొనాల్సిన అవసరం ఏం లేకుండా ఇంట్లోనే మనము ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో చెప్తాను మీతో. చూడండి, ఇక్కడ నేనైతే వాటర్ అయితే స్పూన్ తీసేసుకొని మనము ఇక్కడ ఇత్తడి బిందె మీద కానీ రాగి బిందెల మీద కానీ రాగి వస్తువుల మీద కానీ మనము ఈ విధంగా జస్ట్ వాటర్ అనేది ఈ విధంగా మనం స్పూన్ తీసుకొని పోస్తూ ఉంటే దాని రిజల్ట్ అనేది చూడండి ఎంత బాగా కనబడుతుందో. మనము చేత్తో రుద్దాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు మనము ఆ liquid ని ఏ విధంగా తయారు చేసుకుందాము అనేసి ఇక్కడ చూద్దాము. ఈ విధంగా నేను ఒక ప్లాస్టిక్ బాక్స్ అనేది ఈ విధంగా తీసేసుకొని దాంట్లోకి చూడండి ఈ విధంగా నిమ్మ ఉప్పు అంటుంటాం కదండి, అది మనకి ప్రొవిజన్ షాపుల్లో అయితే మనకి దొరుకుతూ ఉంది. ఈ విధంగా కొంచెం నిమ్మ ఉప్పు చేతితో నేను ఈ విధంగా తీసేసుకొని దాంట్లోకి మనం ఇంట్లో వాడుకునే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ అయితే 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఇక్కడ చూడండి వెనిగర్ అయితే వైట్ వెనిగర్ ఉంటుంది కదా, వైట్ వెనిగర్ ఒక గ్లాస్ అంతా యాడ్ చేసుకొని దీంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మొత్తం కూడా మనము కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే ఇది స్టోర్ చేసుకోవడానికి ఈ వాటర్ని అయితే నేను యూజ్ చేసుకుందాము అనేసి ఇలా ఒక వాటర్ బాటిల్ తీసేసుకొని మనము స్టోర్ చేసుకోవడానికి అయితే ఇక్కడ విమ్ liquid అయితే నేను వాడుతున్నాను. చూసారు కదా, మీరు విమ్ liquid లేకపోతే మన ఇంట్లో మనము బట్టలు ఉతికేటంటి సర్ఫ్ లిక్విడ్స్ ఉంటాయి కదండి, సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్స్ అవి, ఆ liquid అయినా సరే తీసేసుకొని మనము ఈ విధంగా ఒక 4 to 5 drops వరకు అయితే నేను ఈ విధంగా 2 స్పూన్స్ వరకు అయితే నేను విమ్ liquid అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనము ఇంతకుముందు నిమ్మ ఉప్పు వాటర్ అయితే ఈ విధంగా తయారు చేసుకున్నాం కదండి, ఆ వాటర్ని దీంట్లోకి ఈ స్ప్రే బాటిల్కి కొంచెం అయితే నేను ఈ విధంగా వేసేసుకున్నాను. ఇక్కడ చూడండి, మనకి క్వాంటిటీని బట్టి మనం తయారు చేసుకొని ఈ విధంగా బాటిల్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం పూజ సామాను కానీ ఇత్తడి బిందెలు కానీ రాగి బిందెలు కానీ ఈ విధంగా ఈజీగా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేనైతే ఇత్తడి చెంబు ఉంటే ఇత్తడి చెంబు మీద అయితే వాటర్ని అయితే నేను ఈ విధంగా ఒక స్పూన్ తీసేసుకొని ఈ విధంగా వాటర్ని మీకు వేసి దీని మీద చూపిస్తున్నాను. చూడండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదండి, మీకు ఇంకా రిజల్ట్ అనేది కంపల్సరీగా తెలుస్తుంది. చూసారు కదా, ఇక్కడ చూడండి స్పూన్తో మనం ఈ విధంగా వేయగానే దాని రిజల్ట్ అనేది మీరు చూడండి ఎంత బాగా ఈజీగా క్లీన్ అయిపోయిందో. మనం చెయ్యి అసలు పెట్టాల్సిన అవసరం లేకుండా, చేతితో రుద్దాల్సిన అవసరం ఏమీ లేకుండా ఈజీగా అయితే క్లీన్ అయిపోయింది. చూసారు కదండి, ఈ విధంగా నేను స్ప్రే బాటిల్లో వేశాను కదండి. ఈ విధంగా మనము ఈ విధంగా రాగి చెంబుల మీద ఇత్తడి చెంబుల మీద మనము స్ప్రే చేసుకున్నా సరే ఈజీగా అయితే క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, ఈజీగా క్లీన్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఒక స్క్రబ్బర్ తీసేసుకొని మనము ఈ విధంగా చేతితో ఈ విధంగా అనుకున్న తర్వాత మనము నీట్గా వాటర్ తీసుకొని వాష్ చేసుకుంటే చూడండి మనకి చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మన ఇంట్లో మనము పొంగల్ పెట్టుకునే గిన్నెలు ఉంటాయి కదండి ఇత్తడివి, ఆ గిన్నె మీద కూడా నేను ఈ విధంగా వాటర్ అనేది స్ప్రే చేస్తున్నాను చూడండి. ఈ విధంగా వాటర్ స్ప్రే చేస్తుంటేనే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. మనకి ఇంతకుముందు క్లీన్ చేయకముందు ఏ విధంగా ఉంది, క్లీన్ చేసిన తర్వాత చూడండి మనకి స్ప్రే చేస్తుంటేనే దాని రిజల్ట్ అనేది 100% అయితే మనకి వర్కౌట్ అవుతుంది. ఈ వాటర్ అయితే చూడండి, మనము ఎలాంటివి లిక్విడ్స్ అనేది బయట షాపులో కొనకుండా మనం ఇంట్లోనే ఒక 10 రూపీస్ నిమ్మ ఉప్పు తెచ్చుకుంటే మనము ఈజీగా ఇంట్లోనే liquid అనేది మనం తయారు చేసుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. మనము ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటాం కదండి, ఆ పూజ చేసేటప్పుడు ఈ సామాను మనకి దీపారాధన కుందులు ఉంటాయి కదండి, అవైతే మనం ఈ క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలా ఇబ్బంది ఏమీ లేకుండా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ఇలా liquid తయారు చేసుకొని మనము ఇంట్లోనే రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ ఇలా మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ప్లేట్స్ ఉంటాయి కదండి ఇత్తడి ప్లేట్స్, అవైనా సరే మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సింపుల్గా మనము తక్కువ ఖర్చుతోనే సింపుల్గా ఇంట్లోనే మనం ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇక్కడ స్క్రబ్బర్ తీసేసుకొని వీటిని మనం విమ్ liquid వేసాం కదండి, ఇంకా సోప్ పెట్టాల్సిన అవసరం లేకుండా మనం ఒక స్క్రబ్బర్ తోటి ఈ విధంగా రబ్ చేసుకొని మనము వాటర్ తోటి నీట్గా వాష్ చేసుకుంటే మనకి సింపుల్గా ఇంట్లోనే మనం ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే వాటర్ పెట్టి నీట్గా వాష్ చేసి చూపిస్తున్నాను. చూడండి, మీకు ఎంత నీట్గా క్లీన్ అయ్యో చేసి చూసారు కదండి. తప్పకుండా మీరు కూడా ఇలా liquid అనేది మీరు ఇంట్లోనే తయారు చేసుకొని ఈ విధంగా మీరు కూడా ఇత్తడి వస్తువులు, రాగి వస్తువులు ఏవైనా సరే మన ఇంట్లో ఇంకా పెద్ద పెద్ద ఇత్తడి వస్తువులు, ఇత్తడి బిందెలు అయితే ఉంటాయి కదండి, అవైనా సరే మనం సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం ఇవి నల్లబడకుండా ఉండాలంటే చూడండి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. మనం వీటిని ఒక ప్లాస్టిక్ కవర్, మనకి ప్రొవిజన్స్ తెచ్చుకున్నప్పుడు కవర్స్ వస్తుంటాయి కదండి, ఆ కవర్లో పెట్టేసుకొని మనము పైన సామాను భద్రపరుచుకుంటే కనుక వీటి వస్తువులు అనేది మనకి నల్లగా కాకుండా ఈ విధంగానే తెల్లగానే ఉంటాయని మనం క్లీన్ చేసినట్టుగానే ఉంటాయి. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి
ఏ విధంగా ఉంది అనేసి కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. తప్పకుండా మీరైతే ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయకుండా కామెంట్ చేయొద్దు. ఈ విధంగా అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.